భారతదేశం మొదటిసారి మహిళల విభాగంలో, అంటే విమెన్స్ ఇంటర్నేషనల్ క్రికెట్ కప్, అంటే వరల్డ్ కప్ క్రికెట్ టోర్నమెంట్ గెలుచుకోవడం అనేది చాలా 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 గర్వకారణం. ఈ గర్వకారణమైనటువంటి ఈ సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ, ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ గౌరవ సిపి గారు శ్రీ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారు మా మహిళా సిబ్బంది, మహిళా ఆఫీసర్స్ యాజ్ వెల్ యాజ్ మహిళా సిబ్బంది అందరితో, స్పెషల్గా మహిళా పోలీస్ సిబ్బందిలో ఉన్నటువంటి క్రీడాకారులతోటి ఈ రోజు కేక్ కట్ చేసుకొని ఈ వరల్డ్ కప్ మహిళా విభాగం క్రికెట్ వరల్డ్ కప్ సాధించే సెలబ్రేషన్స్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అలానే మహిళలు తలుచుకుంటే ఏ రంగంలో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నా, మన సంకల్పం స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు అనటానికి ఈ వరల్డ్ కప్ అనేది ఒక నిదర్శనంగా సార్ చెప్పడం జరిగింది. నేషనల్ గేమ్స్ ఆడిన మహిళా స్పోర్ట్స్ పర్సన్స్ని బ్రాండ్ అంబాసిడర్స్గా పెట్టుకోవడం జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు సిపి సార్ చెప్పడం జరిగింది. అట్లానే వచ్చే సంక్రాంతికి మహిళల్లో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో స్పోర్ట్స్ టోర్నమెంట్స్ కూడా కండక్ట్ చేయాలని చెప్పి ఇప్పుడు మా అందరికీ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. We are very very happy, very very proud of our World Cup cricket team, and three cheers to the women cricketers of India.